ఇష్టం లేని పెళ్లి చేసినందుకు ముప్పై ఆరు రోజులు కాపురం చేసి సమోసాలో పురుగుల మందు పెట్టి భర్తని లేపేసింది ఒక భూచిత్రి. ఎందుకు ఇలా రోజు ఇలాంటి క్రైమ్ న్యూస్ చెప్పడం ఎందుకు బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. వాతావరణ రిపోర్ట్ వచ్చినట్టు రోజు ఇవే వస్తున్నాయి. నేను ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉంటాను, సెలబ్రిటీస్ గురించి తెలుసుకోవడం గురించి, క్రైమ్ గురించి, ఇలాంటివి. అంటే కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి కూడా కావాలి కదా అని ఓపెన్ చేస్తే ఈ దరిద్రాలే. నెల్లూరులో నిద్రపోతున్న భార్యని గొడ్డలితో, అది రోకల బండతో మోది చంపేశాడు ఒకడు. ఎందుకురా అంటే నాకు అక్రమ సంబంధం అంటగడుతుంది, పదే పదే వేధిస్తుంది అంటే. ఇప్పుడు భార్య భర్తని అనుమానించింది అంటే ఏదో సాధించాలని కూడా కాదు కదా. ప్రేమ ఉండబట్టే నీకు ఎవరితోనైనా ఉందా, ఏమైనా ఉంటే ఆధారాలు చూపించాలి కదా. నువ్వు తప్ప నాకు వేరే ప్రపంచం లేదు అని తను కూడా రుజువు చేయాలి. అయినా సరే కొంతమంది శాడిస్టిక్గా బిహేవ్ చేస్తే విడాకులు తీసుకోవాలి. అంతేకాని వీడు రోకల బండ తీసుకొని రాత్రి రాత్రి లేపేసి ఇలా చేయకూడదు. ఇప్పుడు సమోసాలోకి వెళ్ళిపోదాం. ఇష్టం లేని పెళ్లి చేశారు. మీరు తమ్మునేలో చూశారు కదా, పనికి మాలింది చూడండి ఎంత రౌడీలాగా ఉంది అది. చూస్తేనే నాకే భయం వేస్తుంది. నాకు కరాటే వచ్చు, ముగ్గురిని కొడతా. సరే అది పక్కన పెట్టేస్తే, ఇష్టం లేని పెళ్లి చేసినందుకు, బలవంత పెళ్లి చేసినందుకు పగ భర్త మీద తీసుకుంది. పురుగుల మందు పెట్టింది సమోసాలు. నేను ఇప్పుడే తిన్నాను, నువ్వు తిను అని చెప్పింది. పిచ్చోడు తినేశాడు, పోయాడు. తిన్న టూ అవర్స్కి ఎఫెక్ట్ వచ్చింది. ఇక్కడ సీరియస్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన పాతకాలంలో మన తాతమ్మలు అమ్మమ్మలు చెప్పేది ఏంటంటే, కొత్తగా పెళ్ళైనా సరే మూడు నాలుగు నెలల వరకు ఎవరింటికి వెళ్ళినా, మీ ఇంట్లో ఉండి భోంచేసినా అందరూ కలిసి భోంచేయండి, విడివిడిగా వద్దు. ఈ దంపతులు విడివిడిగా వద్దు. కొత్త పెళ్లి కూతురైనా సరే, కొత్త పెళ్లి కొడుకైనా సరే, వేరే బంధువుల ఇంట్లో అయినా సరే, వాళ్ళ ఇంట్లో అయినా సరే కలిసి భోజనం చేయడం ఉత్తమం. మేము తిన్నాము నువ్వు తిను అంటే నాకు కూడా వద్దు, నేను కూడా బయటికి వెళ్ళి తింటా అని చెప్తే బతుకుతారు. లేదంటే సమోసాలు తింటే పోతారు. కానివ్వండి, సబ్స్క్రైబ్ చేయండి మీరైతే.